Hi guys, welcome to my channel. వీడియోని అయితే కంప్లీట్గా చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్ మనందరికీ బాగా సుపరిచితం. ఈ సీరియల్లో హీరోగా ముఖేష్ గౌడ మరియు హీరోయిన్గా రక్ష గౌడ నటించారు. ముఖేష్ గౌడకి తండ్రిగా సాయి కిరణ్ గారు ఈ సీరియల్లో మహేంద్ర క్యారెక్టర్లో నటించిన విషయం తెలిసిందే. మదర్గా జగతి అంటే జ్యోతిరాయ్ అయితే నటించడం జరిగిందనమాట. సో రిషి మరియు మహేంద్ర ఇద్దరి బాండింగ్ కూడా సీరియల్లో చాలా బాగుంటుంది. వాళ్ళిద్దరూ సన్ అండ్ ఫాదర్ అయినా కూడా సీరియల్లో మాత్రం ఒక ఫ్రెండ్స్లా ప్రతి ఒక్క విషయాన్ని షేరింగ్ అయితే చేసుకునేవాళ్ళు. ఈ సీరియల్లో రిషికి నటించిన మహేంద్ర క్యారెక్టర్లో నటించిన సాయి కిరణ్ గారు కూడా అందరికీ బాగా సుపరిచితం. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో రిషికి ఫాదర్ మహేంద్ర అంటే ఎవరైనా ఇట్టే గుర్తుపట్టేస్తారు. అయితే గుప్పెడంత సీరియల్ అయిపోయిన అనంతరం ఈ సీరియల్లో అన్ని క్యారెక్టర్స్ కూడా ఏదో ఒక సీరియల్లో నటించడం అయితే జరుగుతుందన్నమాట. ప్రస్తుతం మా టీవీలో భానుమతి అనే ఒక కొత్త సీరియల్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. ఈ సీరియల్లో మహేంద్ర హీరోకి తండ్రిగా అయితే నటించబోతున్నాడు. ఇందులో ఒక సర్ప్రైజ్ విషయం ఏంటంటే మహేంద్ర అంటే సాయి కిరణ్ గారి రియల్ వైఫ్ శ్రవంతి ఉంటారు కదా, సో వీళ్ళిద్దరూ కలిసి ఈ సీరియల్లో జంటగా నటించబోతున్నారు. అంటే భానుమతి సీరియల్లో అయితే కలిసి జంటగా నటించబోతున్నారు. ప్రేక్షకులందరూ కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. రియల్ లైఫ్ పార్ట్నర్స్ కూడా రియల్ లైఫ్ పార్ట్నర్స్ సో పార్ట్నర్స్గా సీరియల్లో నటించబోతున్నారు కదా. సో ప్రేక్షకులంతా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. సీరియల్ ఎలా ఉండబోతుంది ఏంటి అంటూ చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఈరోజు వాళ్ళకి సంబంధించిన రియల్ లైఫ్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అవుతున్నాయి. అవి నేను కూడా పెట్టేస్తాను, మీరు కూడా చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.